ఓం సూర్యాయ నమః. ఓం ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర. దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ ఆహాహా ఏమి పద్యం ఛానల్. ఈరోజు మనం ఆదిదేవ నమస్తుభ్యం శీర్షికలో ప్రత్యక్ష దైవం, లోక బాంధవుడు, జగచ్చక్షువు, కర్మసాక్షి, ఋతుకర్త, ఋతుభర్త అయిన ఆ కశ్యపతనయుని మహామహిమలను, విశేషాలను అతి కొద్దిగా తెలుసుకుందామా? ఆయన ద్వారా ఆరోగ్యం, ఆశీస్సులు, ఆయుష్ను పొందుదామా? ఆరోగ్యం భాస్కరాధిచ్చేతని వేదవచనం. చిత్రం దేవానాం అన్నట్టు వివిధ వర్ణాలను వెదజల్లే కిరణాలే దేవతలు. వారే దిక్కుల నిండా వ్యాపించి ఉన్నారు. ఇతనే అగ్నిహోత్రుడని ఆదిత్య హృదయం చెప్తోంది. ఏష చైవాగ్నిహోత్రంచ. విష్ణు సహస్రనామం అంతా సౌరవర్ణనమే. చూడండి, రవి విరోచన సూర్య సవిత రవిలోచన ఆదిత్యో జ్యోతిరాదిత్య, ఇలా ఎన్నో నామాలున్నాయి. ఈ జగత్తంతటికి సూర్యుడే ఆత్మ, కాంతి, వెలుగు, శక్తి ప్రసాదిస్తున్నది ఆయనే. కాలచక్రాన్ని నిర్వహిస్తున్నది ఆయనే. మన హృదయమే సూర్యమండలం, మన ఆత్మజ్యోతే సూర్యభగవానుడు అని చెప్పబడింది. అలాగే గాయత్రి మంత్రంలో ఓం సూర్యశ్చ అని ప్రారంభించే మంత్రంలో పాపేభ్యో రక్షంతాం అని ఉంటుంది. అంటే పాపాల నుండి ఆయన ఈ చాలా రక్షిస్తాడని, మనలని ఒక నమస్కారంతో ఆయన మనం అనుగ్రహిస్తాడని చెప్పబడింది. అలాగే బలశాలి రావణునిపై శ్రీరాముని విజయానికి కారణం అగస్త్య మహాముని ప్రసాదిత వరం ఆదిత్య హృదయం. ఇది ఎంతో పుణ్యప్రదమైందని, సర్వశత్రు వినాశనం కలగజేయగలదని, సర్వశుభాలను ఇచ్చేదని చెప్పబడింది. మహాభారతంలో కూడా అరణ్యాల్లో తిరుగుతూ ఎన్నో కష్టాలు పడుతున్న ధర్మరాజాదులకు, వారిని నమ్మి వచ్చిన సాధువులకు, అనేక మంది జనులకు నిత్యము ఏ లోటు లేకుండా ఆహారాన్ని సమకూర్చే అక్షయ పాత్రను ప్రసాదించిన వాడు ఆదిదేవుడైన ఆ దినకరుడే కదా. గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేని విషయాలను మన మహామునులు ఋషులు దివ్యదృష్టితో చూసి భానునికి దంతాలు లేవని పూషదంత అని అభివర్ణించారు. అలాగే మన మహిళామణులు మాతృమూర్తులు ప్రాతకాలంలోనే మాఘపాదివారాలలో తీయని పాయసం వండి చిక్కుడాకుల్లో పెట్టి సూర్యునికి నైవేద్యంగా సమర్పిస్తారు. ప్రత్యేకించి ఈ రథసప్తమి రోజున చిక్కుడుకాయలతో రథాలు చేసి సూర్యుని రథాలుగా భావించి పూజిస్తారు. ఆవు పిడకలపై అగ్ని రగిల్చి ఆవు పాలతో పాయసం వండుతారు. బెల్లంతో మరిగిన ఆ పాయసాన్ని చెరుకు ముక్కలతో కలుపుతారు. చిక్కుడు ఆకులపై పెట్టి ఆ సూర్య భగవానికి నివేదిస్తారు. అలాగే ఉత్తరాది వారు కూడా ఉపవాసాలుండి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ రథసప్తమి రోజున నదీ పరివాహక ప్రాంతాల్లో ఎన్నో దీపాలను వెలిగించి వారు తమ శ్రద్ధను భక్తిని చూపించుకుంటారు ఆ సూర్య భగవానుడికి. అలాగే ఆ వెలిగించిన దీపాలను ఇంటికి కూడా తీసుకుని వెళ్ళి అక్కడ కూడా పూజ చేస్తారు. అలాగే మనకి శ్రీకృష్ణుని సుతుడు సాంబుడు సూర్య ఆరాధనతోనే కుష్ఠరోగ విముక్తుడైనాడని భాగవత కథనం. అలాగే మనకి తెలుసు కదా, శమంతకమణిని సత్రాజిత్తుకి సూర్యుడే ప్రదానం చేశాడని ఆ విషయం కూడా మనకు చెప్తున్నది భాగవత కథ. అలాగే మనకి వాయురాకాశ స్వరూపునిగా స్తుతించబడిన ఆ వివస్వంతుడు అందం, బలం, తేజం, ప్రకాశం అనుగ్రహిస్తాడని, సదాలోచనలు సత్ప్రవర్తనలు సూర్యోపాసనతో లభిస్తాయని పురాణ వచనం. రథసప్తమి రోజున ఆరోగ్యాభివృద్ధికి జిల్లేడాకులతో రేగుపళ్లతో తలస్నానం చేయాలని ధర్మసింధువులో పేర్కొనబడింది. అలాగే పతివ్రతలన్న మానినీమణులన్న ఆ ద్యుమనికి ఎంతో గౌరవం. మహిళామణుల పక్షపాతి అయిన కీచక గృహానికి అసహాయురాలైన ద్రౌపది వెళ్తున్నప్పుడు ఒక్క ప్రార్థనతో ఆయనే రక్షించాడని భారత కథ. సతీ సుమతి తన కుష్ఠరోగి భర్తను చావు నుండి కాపాడుకోవటం కోసం సూర్యుని ఉదయించవద్దని కోరుతుంది గంభీరంగా. ఆమెను, ఆమె మాటను, ఆమె ఆజ్ఞను పాలించాడు కదా ఆ భానుడు. మాఘమాసంలో సూర్యారాధన, ప్రత్యేకించి రథసప్తమి నాటి పూజలు నేటి తరానికే కాకుండా రాబోయే తరాల వారందరికీ కూడా ఆరోగ్య భాగ్యాలను, ఎన్నో సౌభాగ్యాలను అందించే ప్రత్యేక యజ్ఞం. దీనిని సామాన్యులు బీదా బిక్కి కూడా చేయగలిగే మహత్తర కార్యం. దీనిని మనం సదా చేద్దాం. సూర్యుని అనుగ్రహంతో ఆరోగ్య సంపదను పొందుదాం. ఈ ప్రవ ఈ ప్రవచనం లేక నా ఈ ప్రసంగం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం. అందరికీ మరోసారి రథసప్తమి శుభాకాంక్షలు.